ఓకేనండి, స్వరూప కూడా రెడీగా ఉంది చిలకడదుంప చక్రాలు చేయడానికి. మరి చక్రాలు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చిలకడదుంప చక్రాలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన చిలకడదుంపలు 2, బియ్యపిండి 1 కప్పు, మైదా 2 టీ స్పూన్లు, జీలకర్ర 1 టీ స్పూన్, నువ్వులు 2 టీ స్పూన్లు, ఉప్పు తగినంత, కారం తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. ఓకే స్వరూప, స్టార్ట్ చేద్దామా?
ఓకే. ఫస్ట్ చిలకడ దుంపలు మ్యాష్ చేసుకోవాలి.
ఉడకబెట్టేసి చక్కగా పైన తొక్కంతా తీసేసి.
ఉడకబెట్టేసి తీసేసి మ్యాష్ చేసుకోవాలి.
ఓకే, సో ఈలోపు ఆయిల్ హీట్ చేసుకుందామా?
అవును. దీంట్లో ఫస్ట్ బియ్యపిండి వేసుకోవాలి.
ఓకే, నెక్స్ట్ ఓకే
మైదా వేసుకోవాలి కొంచెం, కొంచెం కారం వేసుకోవాలి.
ఓకే. స్వీట్ చక్రాలు చేసుకుంటే బాగోదా?
బాగోదు బాగోదు.
బాగోదా? ట్రై చేసావా అలా కూడా?
ట్రై చేసాం కానీ హాటే బాగుంది.
హాటే బాగుందా? ఓకే ఓకే ఓకే
కొంచెం సాల్ట్ వేసుకో. దీనిలో కొంచెం నువ్వులు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, కొత్తిమీర మ్యాష్ చేసింది కొంచెం.
ఓకే ఓకే. సో అయితే జంతికల పిండిలో కలిపేసుకోవాలన్నమాట. ఆ చిలకడ దుంపలు తడి సరిపోతుందా దానికి?
సరిపోదు, కొంచెం వాటర్ పోస్తే ఇంకా బాగా వస్తుంది.
ఓకే, పోయినా?
దీన్ని ఇప్పుడు వీటిలో పెట్టేసుకొని చక్రాలు వేసేసుకో.
ఓకే, తీసేద్దాం ఇంకా ఇది.
తీసేద్దాం.
ఆ ప్లేట్ ఇవ్వరా? ఓకే, అయిపోయినట్టేనా?
అయిపోయింది.
చూసారు కదండి, వేడివేడిగా చిలకడదుంప చక్రాలు కూడా రెడీ అయిపోయాయి.
Abhiruchi.